ప్రపంచం అంతా కొత్తగా కనిపిస్తుంది నాకు.
ఎందుకో?
రోజు చూసే ఫేస్లే అయినా మెరుగురి దీపాలు వెలిగిపోతున్నాయి. ఎవరైనా తిట్టినా క్షమించాలనిపిస్తుంది. ఏం చేతంటారు? ఏమండి, ఈ టాపిక్ మీద కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా?
సరే.
కానీ నా దగ్గర డబ్బులు లేవు.
పోన్లేండి, డబ్బులు లేకపోతే సరదాగా పప్పు రుబ్బుదురు గాని. రెండు కాఫీ.
మీకు షుగర్ ఏమైనా ఉందా?
లేదు. ఏ
అయితే స్వీట్స్ తిందాం, రెండు పాన్ స్వీట్.
ఇవాళ చాలా హుషారుగా ఉన్నారు, ఏంటో విశేషం?
చాలా గొప్ప విశేషం, చెప్పాలని ఉన్నా చెప్పుకోలేని పరిస్థితి నాది. కానీ టైం వచ్చినప్పుడు మొట్టమొదటి మీకే చెప్తాను. అన్నట్టు మీ రూమ్మేట్ ఎలాగున్నాడండి? వాడికేం లేండి, హ్యాపీగానే ఉండి ఉంటాడు.
చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు.
Thanks. వాణ్ణి, అదే మీ రూమ్మేట్ని ఒక్కసారి కలవాలని ఉందండి.
మనం వేరే టాపిక్ మాట్లాడుకుంటే బాగుంటుందేమో.
కోపం వచ్చిందండి, సారీ అండి.
మీరెప్పుడన్నా ఎవరినైనా ప్రేమించారా?
లేదు, ప్రేమిస్తే కళ్ళతో చూసాకే ప్రేమిస్తాను, మీలా కళ్ళు మూసుకొని మాత్రం కాదు. సారీ అండి, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేశానా?
దయచేసి ఇంకెప్పుడు మా అనిల్ గురించి కానీ మా ప్రేమ గురించి కానీ చీప్గా మాట్లాడకండి. మాది నిజమైన ప్రేమ, రూపాలకి స్వరూపాలకి చాలా అతీతమైందది.
అంటే మీరు నా ఫ్రెండ్ కదా, ఎక్కడ మోసపోతారోనైనా నా భయం.
మనసు కూడా మనిషిని మోసం చేస్తే లోకంలో ప్రేమనేది చచ్చిపోతుంది.
మీరు ఎంత గొప్పవారు ధనలక్ష్మి గారు. మీ చేత ఇంత గొప్పగా ప్రేమించబడుతున్న అనిల్ అంటే జల్సీగా ఉందండి. అతనే నేనైతే ఎంత బాగుండేది.
మీరు జస్ట్ ఫ్రెండ్, అతన్నా నా సర్వస్వం, నా జీవితం.
మీ ఇద్దరు త్వరగా ఒకటవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అయినా ప్రేమించిన అమ్మాయిని కలుసుకోకుండా అనిల్ గాడు. ఓ I'm sorry అండి.
తుపట్లో సబ్బుతో వద్దే, కుంకుడుకాయలు పులుసుతో వద్దుకు.
ఏమండి?
ఈడెవడు?
నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి గుమ్మం దగ్గర ఎవడో కుర్రాడు బూట్లు కనపడుతున్నాయి. ఆడితో నా మిస్సెస్ చాలా క్లోజ్ గా నవ్వుతూ మాట్లాడుతున్న మాటలు కనపడుతున్నాయి. ఆ బాధ తట్టుకోలేక రోజు తెగ తాగేస్తున్నాను.
అబ్బబ్బా,
ఆడు నా కంట పడకుండా ఏదైనా ఐడియా చెప్పండి.
ఫిఫ్టీ రూపీస్ ఉంటే ఇవ్వండి, పవర్ఫుల్ ఐడియా ఇస్తాను.
దానికి ఫిఫ్టీ రూపీస్ ఎందుకు, టెన్ రూపీస్ ఇస్తే ట్రెమిడస్ ఐడియా ఇస్తాను.
అయితే చెప్పేద్దరు.
Thank you. సాయంకాలం నువ్వు ఎన్ని గంటలకు వస్తా అన్నా?
కరెక్ట్ గా ఈవినింగ్ ఫైవ్ కి.
కరెక్ట్ గా ఎయిట్ కి వచ్చాయి. ఈ లోపల ఆడు పని చూసి పోతాడు, నీకు కంటపడకుండా ఉంటాడు.
నీకు బుద్ధుందా?
ఏ?
ఈ రూమ్ అడ్రస్ ఎవరికి ఇవ్వద్దన్నానా?
ఏమైందంట?
ఏమైందా? నీ పేరున కొరియర్ ఒకటి రూమ్ అడ్రస్ వచ్చింది.
ఏదిలాగి?
లక్కీగా నేను చూశాను కాబట్టి సరిపోయింది. పొరపాటు నా పిల్ల చేతిలో పడుంటే ఎంత ప్రమాదం జరుగుండేది.
మా మదర్ సీరియస్ ఉందా? ఓకే, ప్రస్తుతానికి ఇది ఉంచు, బ్యాలెన్స్ వచ్చాక ఇస్తాను. మా అమ్మకి చాలా సీరియస్గా ఉందంట. మా సొంతూరు కిర్లంపూడి వెళ్తున్నాను. రావడానికి పది రోజులు పట్టొచ్చు. డబ్బులు లేక మీ ఫ్రెండ్ పర్సులో నుంచి ఐదు వందలు తీసుకున్నాను. రాగానే ఇచ్చేస్తాను. ఈ పది రోజులు నా పాలిట పది యుగాలు, కానీ తప్పదుగా వస్తాను. నీ అనిల్.
ఇదేనా కొంప? పిల్లకడా?
ఏమండి, పెళ్లి కొడుకు కొంచెం ముద్రగా ఉన్నాడేంటి?
నా వయసు ఉంటుంది.
నేను పెళ్లి కొడుకు కాదు, పెళ్లి కొడుకు మేనమావని. ఇంతకు నువ్వెవరు?
పెళ్లి కూతురు తల్లిని.
మాకు తల్లి ఎందుకు, పిల్లని తీసుకురండి.
నువ్వు వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
అలాగే.
మీరు రండి, కూర్చోండి.
ఒరేయ్, వీళ్ళతో మనకి బంధుత్వం చిన్న చిన్న లోపాలుంటే డిస్కౌంట్ ఇచ్చే. అబ్బా కన్నీళ్ళు పెట్టుకోకురా, కావాలంటే కళ్ళజోడు పెట్టుకో. డింగ్.
ఇప్పుడు బాగున్నావురా. అమావాస్య చంద్రుడు సినిమాలో కమల్ హాసన్.
నాకు ఆకలిస్తుంది.
ఇందాక తిన్నావు కదా గేదెలాగా.
ఆహా, సివిల్ డ్రెస్ లో ఉన్న లక్ష్మీదేవిలా ఉంది. పేరు ఏంటో?
అమ్మోరు.
అదే పేరు?
నేను కడుపుతో ఉన్నప్పుడు నాకు అమ్మోరు పోసింది. పిల్ల దక్కదేమోనని ఆ పేరు పెట్టుకున్నాం.
పెట్టుకుంటే పెట్టుకున్నారు, నాకే నచ్చలేదు.
కళ్ళు పోతాయి, లెంపలేసుకో. ఏం చదివిందో?
పెద్దగా ఏం చదవలేదండి. పాపం మా చంటిది ఎప్పుడు బడిలోకి వెళ్ళినా జ్వరం వచ్చేది.
అయినా ఆడపిల్లకి చదివేందుకు? చదివేందుకురా? చదువు అంటే ఉద్యోగం ఉంటుంది, ఉద్యోగం అంటే స్వతంత్రం ఉంటుంది. స్వతంత్రంగా ఉన్న పిల్లలు నీతో కాపురం ఎందుకు చేస్తుంది? ఎవరితో లేచిపోతుంది. పాటలు ఏమైనా వచ్చా?
ఆ వచ్చండి. జనగణమన, వాన వాన వల్లప్ప.
చెమ్మచక్క చాడేసి మొగ్గ రాదా?
అయినా ఈ రోజుల్లో సంగీతం ఎందుకురా? క్యాసెట్లు క్యాసెట్లు క్యాసెట్లు, క్యాసెట్ ఎట్టడం నొక్కడం.
ఏటి నొక్కేది పీక?
మా చంటిది కొన్నాళ్ళు హార్మోని వాయించడం కూడా నేర్చుకుందండి. ఆ పెట్టెట్టుకొచ్చి పాడవే.
ఆహా, ఏం సంగీతం, ఏం సంగీతం. శంకరాభరణం సినిమా సెకండ్ రిలీజ్ అయినట్టుందిరా. అలా వీక్రా. అమ్మాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడుగు.
నాకేం వద్దు, నేనే అడగను.
అడగంది అమ్మాయినా పెట్టదు, పెళ్లి కూతురు ఏం పెడుతుందా బొందా?
వాయించడం ఆపి నువ్వు చేసిన స్పీడ్ పెట్టవే.
ఏంటో డోక్కున్నావా? అయినా ఈ రోజుల్లో వంటలు ఎందుకురా? హోటల్స్ ఉన్నాయి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉన్నాయి. ఫోన్ కొడితే చాలు ఇంటికి వచ్చి నోట్లో
బాబు
ఏంటిది?
మీరు ఒకసారి లోపలికి వస్తే మా అమ్మాయి నాట్యం చేస్తుంది.
అవునండి.
నాట్యమా?
ఒరే బుజ్జి బుజ్జి, గజ్జలు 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 రా, రే గజ్జలు రా, నీ అమ్మగారు మాట గజ్జలు గజ్జలు రోయ్. ఒరే ఇలా అయితే నా వల్ల కదరా.
ఆ మాట అనాల్సింది నేను.
వెయ్యి అబద్ధాలు ఆడాను, అయినా పెళ్లి కాలేదు.
నువ్వు లక్ష అబద్ధాలన్నా అవదు.
రే మీ అమ్మ చచ్చిపోతానని చెప్పి నన్ను చంపేస్తుంది.
అంటే మీరిద్దరు కలిసి నన్ను చంపేస్తారా?
రే పెళ్లి అంటే ఏమనుకున్నావురా? మంగళసూత్రాలు, మంగళ వాయిద్యాలు, పందిరి మంచాలు, పాలు పూలు, ఈస్ట్మన్ కల్లో సాంగులు చేసుకుంటే తెలుస్తుంది.
నువ్వు చేసుకో.
తప్పుడు కూతలు కోయకు. అయినా ఈ వయసులో నాకు పిల్లని ఎవరిస్తారా? ఆ మన మొహాలకి సినిమా స్టార్లు వస్తారు.
నీ ముఖం రారా? నా ముఖం కక్కర్లేదు.
అది కాదురా,
నేను చెప్పేది విను. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
ప్రేమించావా? మరి చెప్పవే, ఎవరా పిల్ల, పేరేంటి?
స్వాతి.
మంత్లీయా వీక్లీయా?
డైలీ. ఎవడ హైడ్? స్వాతి అమ్మాయి నా రూమ్మేట్.
రూమ్మేటా? మగ వెధవ ఒక ఆడపిల్ల రూమ్మేట్ ఏంట్రా?
అదో పెద్ద కథలే. పరిస్థితులు అలా వచ్చాయి.
ఏం వచ్చే పరిస్థితులు? కళ్ళు కళ్ళు కలుసుకునేదాకానా, ఒళ్ళు ఒళ్ళు రాసుకునేదాకానా?
కళ్ళు పోతాయి, చంపలేసుకో. అమ్మాయి దేవత. అసలు ఈ విషయం ముందే చెప్దాం అనుకున్నాను, ధైర్యం చాలక.
ఎలా ఉంటుందిరా అమ్మాయి?
నేను చూడలేదు.
చూడలేదా? ఆ అమ్మాయి నేను చూసిందే?
లేదు.
ఆ అమ్మాయి కూడా చూడలేదా? బాగుందిరా, చాలా బాగుంది. ఒకళ్ళొకళ్ళు చూసుకోకుండా ప్రేమ. పెళ్ళేకైనా చూసుకుంటారా? ఏదో టేడు. నువ్వు స్వాతినే చేసుకుంటావు, ఇండియా టుడేనే చేసుకుంటావు, నాకు అనవసరం. తొందరగా పెళ్లి చేసుకో, మీ అమ్మని బతికించు.
ఇదేరా మన గెస్ట్ హౌస్. రా లోపలికి వెళ్దాం. Come on come. ఈ ఫ్లోర్లో మూడు రూమ్లు ఉన్నాయిరా, పైన కూడా చూద్దుగాని రా. అరే ఇక్కడ రెండు రూమ్స్ ఉన్నాయిరా, నీకేది కావాలో చూసుకో. ఓకే
ఓకే.
ఏంట్రా అనంత ఇంకా పడుకోలేదు? ఎంతసేపు ఇలా కూర్చునుంటావు?
తెల్లవారేదాకరా.
అప్పటి వరకు ఉంటే ఆరోగ్యం పాడవుతుందిరా, త్వరగా పడుకో.
ముందు తెల్లవారాలి, ఆ తర్వాతే నిద్రపోయేది.
La.